JP9 news కి స్వాగతం. బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపడం సాధ్యం కాదు. ఎన్నికల్లో మీ నిర్ణయాన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. పిఠాపురం నియోజకవర్గాన్ని టెంపుల్ సర్క్యూట్ గా అభివృద్ధి చేస్తాం. జనసేన నేత అజయ్. మోదీ పీఎంగా 10 ఏళ్లు ఉండి ఏం లాభం లేదు, మళ్లీ ప్రధాని అయినా ఒరిగేదేమీ లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అధికారం కోసం రిజర్వేషన్లపై అసత్య ప్రచారాలతో అడ్డదారులు తొక్కుతున్న కాంగ్రెస్, శ్రీమతి తమిళిసై సౌందరరాజన్. ఇక డీటెయిల్స్ చూస్తే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపడం సాధ్యం కాదు. ఎన్నికల్లో మీ నిర్ణయాన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు.
ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు. ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ అంశాన్ని. దాని తర్వాత జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక బాట, నీకెందుకయ్యా బాధ, వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ, వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అని అంటే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా, నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత వాళ్ళు జగన్ను కూడా అంటారు అన్న మాట ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని.
పిఠాపురం నియోజకవర్గాన్ని టెంపుల్ సర్క్యూట్ గా అభివృద్ధి చేస్తాం. జనసేన నేత అజయ్.
రాయవరపుపాడు గ్రామస్తుల్లో పెద్దలకి, పిల్లలకి, జన సైనికులకి, వీర మహిళలకి, గ్రామస్తులందరికీ కూడా మహాలక్ష్మి గారి ఆశీస్సులు ఉండాలని, రాబోయే ఎలక్షన్లో అమ్మవారి దీవెనలతో మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి బ్రహ్మాండమైన మెజార్టీతో మనం ఏదైతే కోరుకుంటున్నామో 1,00,000 మెజార్టీ పైన మెజార్టీతో అమ్మవారి దీవెనలతో బ్రహ్మాండమైన విజయం సాధించాలని మీ అందరి యొక్క ఈ ఉత్సాహం చూస్తే ఖచ్చితంగా కూడా రేపు రాబోయే 13వ తేదీ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు అలాగే మన ఎంపీ Uday గారు అఖండ విజయం సాధించబోతున్నారని చెప్పి ఇవాళ ఇంకొక విశేషం ఏంటంటే పిఠాపురంలో వానలు కురవడం. మనం పిఠాపురం ప్రజలు మనం అంతా క్యాంపెయిన్ చేస్తుంటే మండు టెండల్లో పవన్ కళ్యాణ్ గారికి స్వయాన ఆ వరుణ దేవుడే కరుణించి మీరు చల్లంగా ఉండండి అని చెప్పి పిఠాపురం ప్రజలకు అంతా చేయడం ఇవాళ ఖచ్చితంగా కూడా దానికి పవన్ కళ్యాణ్ గారికి రాబోయే పిఠాపురానికి రాబోయే మంచి రోజులు తార్కాణం అని చెప్పుకుంటూ మీరందరూ కూడా ఈ రాబోయే 4 రోజులు ఇంకా మరింత ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో పవన్ కళ్యాణ్ గారికి అలాగే మన ఎంపీ క్యాండిడేట్ ఉదయ్ గారికి పనిచేసి ఊర్లో ఉన్న ప్రతి ఒక్క ఓటు, మనకు పడే ప్రతి ఒక్క ఓటు ఉదయం 7 గంటలకే క్యూలో నిల్చుకొని 11 గంటల లోపల మన ఓట్లన్నీ బ్యాలెట్ బాక్సుల్లో గుద్ది బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చేటట్టు మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
మోదీ పీఎంగా 10 ఏళ్లుండి ఏం లాభం లేదు, మళ్లీ ప్రధానైనా ఒరిగేదేమీ లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
ఇవాళ ఈ ప్రాంత ప్రజలకు తెలుసు, కిషన్ రెడ్డి గారు ఉన్నంతకాలం ఆనాడు ప్రభుత్వం లేదని చెప్పిండు. ఈనాడు 10 ఏళ్ల నుంచి నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రిగా ఉన్నారు కదా, ఎందుకు అంబర్పేట బ్రిడ్జ్ను ఈనాటి వరకు పూర్తి చేయించలే? 2021లో హైదరాబాదు నగరంలో వరదలు వస్తే ఇటు ట్యాంక్ బండ్ నుంచి అటు మూసీ నది నుంచి నీళ్ళు వచ్చి పేదోళ్ళ బస్తీలల్లో మురికి నీళ్ళు వచ్చి ఇండ్లు తడిసిపోయి, టీవీలు కాలిపోయి, ఫ్రిడ్జ్లు పేలిపోయి, సైకిల్ మోటార్లు కొట్టుకపోయి, ఆటోలు నీళ్ళ మునిగితే అనా పైస కూడా ఈ పేదలకు ఇప్పించలే. ఇదే కాకుండా ఆనాడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ గారు వచ్చిండ్రు, ఈ నీట మునిగిన బస్తీలను చూసిండు, ఆయన మాట ఇచ్చిండు, బండి పోతే బండి ఇస్తా, గుండు పోతే గుండు ఇస్తా, లారీ పోతే లారీ ఇస్తా అన్నాడు. మరి గుండు అరగుండు ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు గ్రేటర్ హైదరాబాద్లో అయిపోయినాక మళ్ళీ వెనకకు మళ్ళీ కూడా చూడలే. మరి ఈ పరిస్థితిలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే మనకేమి తీసుకురాలే. ఇవాళ కిషన్ రెడ్డి గారు మళ్ళోసారి ఎంపీ అయినా ఇంకేదన్నా అయినా ఈ అంబర్పేట ప్రాంతానికి, ఈ హైదరాబాద్ నగరానికి, ఈ సికింద్రాబాద్ పార్లమెంట్కు ఉపయోగం లేదు.
రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు కొనసాగిస్తామని ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి శ్రీ అమిత్ షా పదే పదే బహిరంగంగా తెలిపిన అధికారం కోసం రిజర్వేషన్లపై అసత్య ప్రచారాలతో అడ్డదారులు తొక్కుతున్న కాంగ్రెస్.
Rahul Gandhi is telling that we will take away the reservations. In spite of the clarification from our Honorable Prime Minister, in spite of the clarification from our Honorable Home Minister, and they are alleging that it is the agenda of the RSS, and in spite of the clarification from the RSS leader, why Because they want to emotionally split the people. Before, they were emotionally splitting the people on the basis of religion. Now they wanted to split the people on the basis of caste. Honorable Chief Minister of Telangana, he has told that Honorable Vajpayee ji was against reservation. 2000, in the year of 2000, he released a data for scraping away the reservations. Vajpayee ji told, I am for reservation, particularly in the month of December 2001, during his address, commitment of the among the all sections of the people, in the topic commitment of the government to the social justice on 19th December 2001, he says, I doesn't see an end to reservation policy in near future, as its continuation is essential to bring all sections of the society together. Commitment of the government to the social justice. And repeatedly he has told in another address, he has mentioned, I want the reservation to continue, particularly this reservation helps the students from the marginalized section. As on date 2001, he is talking, not less than 10% of the SC girls are graduate educated in 100 districts. Before, who ruled the country? Almost for a half a century, Congress ruled this country. And reservation particularly, repeatedly, they are fixing a false narrative and building a false fort on that, saying that BJP will take away the reservations. In fact, the Mandal Commission, you know who brought it and who supported it, and Congress addressed 2 hours opposing reservation on caste basis. And they are crying for our ST brothers and sisters. Whenever Honorable Madam Draupadi Murmu was nominated as the president nominee candidate, if they were supporting the ST population, they should have supported her candidature. But in spite of knowing they will fail, they nominated an opponent candidate, and now they are telling they are for STs, and more number of SC MPs in BJP, more representatives, and in Mudra loan also, there is significant percentage of beneficiaries from the SC community, ST community, women, minorities. Repeatedly, they want to divide the people. Emotionally, they want to divide the people, and in spite of clarification, again and again, they are false propagating that BJP will take away the reservations. I strongly condemn their
Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణం స్వరాజ్ నగర్ లో బుడ్డా వైష్ణవిరెడ్డి విస్తృత ప్రచారం. శ్రీశైలం అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి శ్రీ బుడ్డా రాజశేఖర్ రెడ్డికి మద్దతుగా ఆత్మకూరు పట్టణం స్వరాజ్ నగర్ నందు ఇంటింటా ప్రచారం నిర్వహించిన దివంగత మాజీ ఎమ్మెల్యే బుడ్డా సీతారామరెడ్డి కుమార్తె బుడ్డా వైష్ణవిరెడ్డి సూపర్ 6 పథకాలు, గత టీడీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమం, అభివృద్ధిని వివరించిన బుడ్డా వైష్ణవిరెడ్డి మరియు మహిళా నాయకురాలు శిరీష. టీడీపీ అధికారంలోకి రాగానే ప్రతి ఇంటికి త్రాగునీరు, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, జిల్లా వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, 16 సంవత్సరాలు నిండిన 59 సంవత్సరాల వరకు ప్రతి మహిళకు నెల నెల 1500 ఆర్థిక సాయం, ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 అందిస్తామని హామీ ఇచ్చారు. బుడ్డా రాజశేఖర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, సైకిల్ గుర్తుకే ఓటు అంటూ నినాదాలు చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు.
ఖచ్చితంగా ఈసారి టీడీపీ ఓటేసి గెలిపించండి అమ్మా.
గెలిపిస్తామమ్మా.
ఇంటింటికి 3 సిలిండర్లు, నీళ్లు అన్నీ వచ్చేటట్లు చేస్తాము.
అన్నీ వేస్తామమ్మా. రోడ్డు కూడా శాంక్షన్ చేసి వేపియండి.
రోడ్డు ఖచ్చితంగా వస్తుందమ్మా. మీరు నమ్మకం పెట్టుకొని ఓటేపియండి, ఖచ్చితంగా వస్తాయి అన్నీ.
సరే సరే.
సార్ టీడీపీ ఓటేసి గెలిపియాలండి. ఇంటింటికి 3 సిలిండర్లు, వాటర్ కనెక్షన్, రోడ్లు అన్నీ ఖచ్చితంగా చేస్తాము. చదువుకునే ఉద్యోగాలు వస్తున్నాయి. ఈసారి ఖచ్చితంగా టీడీపీ ఓటేసి గెలిపించాలమ్మా. ఇంటింటికి 3 సిలిండర్లు ఇప్పిస్తున్నాము. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000, ఒకరొకరికి 15,000 సంవత్సరానికి. పింఛన్ పెంచుతున్నాము ఆడవాళ్ళకి.
ఓకే.
నమస్తే, నా పేరు వైష్ణవి, బుడ్డా సీతారాం రెడ్డి గారి డాటర్ని. మనకి వార్డుల్లో ఎంతో మంచి స్పందన దొరుకుతుంది. వైకాపా వాళ్ళతో ప్రజలు చాలా విరుద్ధంగా ఉన్నారు, సరిగ్గా పనులు జరగలేదు అని. ఈసారి ఖచ్చితంగా టీడీపీ మీద నమ్మకం పెట్టి బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని గెలిపిస్తారు అనే నమ్మకం నాకుంది. Thank you. ఈసారి ఇంటింటికి 3 సిలిండర్లు ఇప్పిస్తున్నాము. ఖచ్చితంగా వాటర్ కనెక్షన్ ఉంటుంది. లేడీస్కి ఉచితమైన బస్ ప్రయాణము, 18 ఏళ్ళు పైబడిన లేడీస్కి అందరికీ ఎవ్రీ మంత్ 1500 ఇప్పిస్తున్నాము. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే ఇంట్లో అంతమందికి సంవత్సరానికి 15,000 వస్తుంది. ఇలాంటి ఎన్నో మంచి పథకాలు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా నమ్మకం పెట్టి ఖచ్చితంగా మనల్ని గెలిపిస్తారు. ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఇప్పిస్తున్నాము. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా నమ్మకం పెట్టి మనల్ని గెలిపిస్తారు. Thank you. మన పాత ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం ఇంట్లో ఒక్క పిల్లకి మాత్రమే, స్టూడెంట్కి మాత్రమే ఇస్తున్నారు అమ్మఒడి అనేది. ఇప్పుడు మన టీడీపీ వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకుంటే అంతమందికి ఇప్పిస్తాము. సో అందరూ ఖచ్చితంగా నమ్మకం పెట్టి ఓటేయండి.
మేడం శిరీషకి నీ పేరు చెప్పమ్మ.
అందరికీ నమస్కారం. మేము 49, 50 బూతులలో ఇంటింటి ప్రచారం మన టీడీపీ తరఫున నిర్వహిస్తున్నాం. బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి మద్దతుగా బుడ్డా వైష్ణవి గారు ఈ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. మా టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రతి ఇంటికి చేరవేస్తూ మేము మా టీడీపీని గెలిపించుకోవాలని ఆశిస్తూ ఈ వైకాపా పాలన అంతమొందించాలని ఖచ్చితంగా ప్రతి ప్రతి ఒక్క వీధుల్లో మాకు స్పందన బాగుంది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వారు చేసిన అన్యాయము, వారు చేసిన అరాచకాలను బయట పెడుతున్నారు. ఖచ్చితంగా ఈసారి మా బుడ్డా రాజశేఖర రెడ్డి గారిని శ్రీశైలం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ఆశిస్తూ జై హింద్, జై తెలుగుదేశం, జై బుడ్డా రాజశేఖర రెడ్డి, జై చంద్రబాబు నాయుడు.
రైట్. ఎట్లా చెప్పిందో
ఇక్కడ శ్రీశైలం నియోజకవర్గంలో మనం ప్రతి ఒక్కరం 2 ఓట్లు వినియోగించుకోవాలి. ఒకటి మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి ఎమ్మెల్యేగాను, మన బైరెడ్డి శబరమ్మ గారికి ఎంపీగాను 2 ఓట్లు ప్రతి ఒక్కరు వేసి మీ అమూల్యమైన ఓటును వాళ్ళిద్దరిని గెలిపించుకోవాలని ఆశిస్తూ జై బుడ్డా రాజశేఖర రెడ్డి, జై శబరమ్మ. జై బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తు.
ఢిల్లీ క్యాపిటల్స్ లో జరిగిన మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ స్కిప్పర్ సంజు శాంసన్ వివాదాస్పద అవుట్ పై ఆ జట్టు డైరెక్టర్ కుమార సంగక్కర స్పందించారు. అలాగే రిప్లే అనేది యాంగిల్స్ పై ఆధారపడి ఉంటుందని చెప్పారు. కాలు బౌండరీ లైన్ కు టచ్ అయిందని భావించిన దానిపై నిర్ణయం తీసుకోవడం థర్డ్ అంపైర్ కు కష్టమని పేర్కొన్నారు. మ్యాచ్ కీలక సమయంలో ఉండగా అలా జరిగిందని ఆవేదన వ్యక్తం చేశాడు. మనకు ఎన్నైనా అభిప్రాయాలు ఉండొచ్చని, కానీ చివరికి థర్డ్ అంపైర్ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. తమ వైపు నుంచి అంపైర్లతోటి అభిప్రాయాన్ని పెంచుకున్నామని, కానీ అది సరికాదని అనిపిస్తోందని అభిప్రాయపడ్డాడు. ఏదేమైనా ఢిల్లీ బాగా ఆడిందని సంగక్కర కొనియాడారు. మ్యాచ్ను విజయం దిశగా నడిపిస్తున్న శాంసన్ వివాదాస్పద అవుట్ కు వెనుదిరిగాడు. అది మ్యాచ్ ఫలితాన్ని తారుమారు చేసింది. 46 బంతుల్లో 8 ఫోర్లు 6 సిక్సర్లతోటి 186 పరుగులు చేసిన శాంసన్ ముఖేష్ కుమార్ బౌలింగ్ లోని భారీ షాట్ యత్నించి లాంగ్ ఫ్లో బౌండరీ లైన్ వద్ద షాయ్ హౌప్ కు దొరికిపోయాడు. ఇక ఆ సమయంలోనే షాయ్ బౌండరీ లైన్ కు తాకినట్లుగా కనిపించింది. దీంతో నిర్ణయం థర్డ్ అంపైర్ చేతికి మారింది. పలుమార్లు రిప్లేను పరిశీలించినప్పటికీ టీవీ అంపైర్ అవుట్ అని ప్రకటించడం వివాదాస్పదమైంది. ఈ నిర్ణయంపై శాంసన్ ఫీల్డ్ అంపైర్లతోటి వాదనకు దిగాడు. డగౌట్ లోని ఆటగాళ్లు కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా దీనిపై వివరణ ఇచ్చిన సంగక్కర అంపైర్ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందేనని చెప్పి వివాదానికి ముగింపు పలికాడు. హైదరాబాద్ లో మంగళవారం సాయంత్రం కురిసిన భారీ వర్షం ఎండలతో అల్లాడుతున్న ప్రజలకు కొంత ఉపశమనం కలిగించిన వాహనదారులు, ప్రయాణికులకు మాత్రం ఇబ్బందులు తెచ్చిపెట్టింది. లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. ఈదురుగాలులకు చాలా ప్రాంతాల్లో చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. దీంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. రోడ్లు చెరువుల్లా మారడంతో నగర వ్యాప్తంగా ట్రాఫిక్ జామ్లు ఏర్పడ్డాయి. దీంతో కిలోమీటర్ల పొడవునా వాహనాలు నిలిచిపోయాయి. నిన్న సాయంత్రం 7 గంటల సమయానికే సికింద్రాబాద్ లో అత్యధికంగా 136.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కేపీహెచ్బి కాలనీలోని 102.3 సెంటీమీటర్ల వర్షపాతం, చందానగర్లోని 86 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లోని భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పోలీస్ శాఖ కూడా అప్రమత్తమైంది. పిడుగులు పడే ప్రమాదం ఉండటంతో ఎవరు చెట్ల కిందకు వెళ్లవద్దని, ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ స్తంభాలను తాకవద్దని హెచ్చరించింది. అలాగే శిథిలావస్థలో ఉన్న భవనాలకు దూరంగా ఉండాలని, అత్యవసరమైతే డయల్ 100 కి డయల్ చేయాలని కోరింది. నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో కేరళ రాష్ట్రం చెంగనూరు ఎంపీ సురేష్ ప్రెస్ మీట్ పాల్గొన్న మెదక్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి ఆవుల రాజిరెడ్డి. కేరళ రాష్ట్రం చెంగనూరు ఎంపీ సురేష్ కామెంట్స్. Telangana లో అన్ని పార్లమెంటు ఎన్నికల కోసం కాంగ్రెస్ 9వ తేదీన రాహుల్ గాంధీ సభ ఉన్నందున అందరూ కష్టపడి పనిచేసి సభను విజయవంతం చేద్దాం. మనమందరం కలిసి సభ కోసం 1,00,000 మంది హాజరయ్యే విధంగా మనం కృషి చేద్దాం. మెదక్ ఎంపీ అంటేనే కాంగ్రెస్ పార్టీకి పెద్ద సెంటిమెంట్ ఉంది. గతంలో ఇందిరాగాంధీ ఇక్కడి నుండి పోటీ చేసి గెలిచి మన దేశ ప్రధాని అయ్యారు. అందుకే కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ విషయం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కావున అందుకే రాహుల్ గాంధీ సభ కోసం అడిగిన వెంటనే ఒప్పుకున్నారు. ప్రోగ్రాం సాయంత్రం 4 గంటలకు రాహుల్ గాంధీ వచ్చి వెంటనే 5 గంటలకు తిరిగి వెళ్లిపోతారు. కావున ప్రజలందరూ కూడా 3 గంటల వరకు చేరుకోవాలని విజ్ఞప్తి.
గారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఈ ఎన్నికల్లో ప్రచారం నిమిత్తం మొన్న 7వ తారీఖు నాడు, అంటే ఈరోజు ప్రియాంక గాంధీ గారు రావాల్సి ఉండే, కానీ రాయ్బరేలీలో తన ఎన్నికల ప్రచార కార్యక్రమాలు వివిధ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండడం వలన ఆ కార్యక్రమం రద్దు కావడం, తర్వాత మళ్ళీ ఇదే కార్యక్రమం మన సభ నర్సాపూర్లో పెద్ద ఎత్తున నిర్వహించడానికి రాహుల్ గాంధీ గారు సమ్మతించడం, అది ఈ నెల 9వ తారీఖు అంటే ఎల్లుండి సాయంత్రం 4 గంటలకు జరపబడును. తను మళ్ళీ 5:30కే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సరిగ్గా కరెక్ట్ 4 గంటలకు సభ స్టార్ట్ అవుతుంది. కాబట్టి శ్రేణులంతా కూడా, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సమయాన్ని మాత్రం ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే తను హెలికాప్టర్లో తిరిగి 5:30కి వెళ్ళిపోతుందంటే అప్పటి వరకు సభా కార్యక్రమం అంతా జరిగిపోతుంది, వెళ్ళిపోతారు. కాబట్టి శ్రేణులంతా 3 గంటల వరకే మరి సభా ప్రాంగణానికి రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ సభ మరి ఈ మన మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి 4 కాన్స్టిట్యున్సీలు ముఖ్యంగా ఎక్కువగా దాదాపుగా సగం మంది మన నర్సాపూర్ నుంచే రావడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మెదక్, సంగారెడ్డి, పటాన్చెరు నుంచి ఆ తర్వాత పెద్ద ఎత్తున వస్తారు. కొద్ది శాతం Siddipet, Gajwel, Dubbaka నుంచి కొద్ది మొత్తంలో వస్తారు. మొత్తం కలిపి ఇది దాదాపు 1,00,000 వరకు ఈ సభ ఉంటుంది. కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఉత్సాహంగా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు మన నర్సాపూర్కు రావడం నిజంగా మన అదృష్టం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎన్నో నుంచో కోరుకుంటున్నారు. భారత్ జోడో యాత్రలో మన పక్కనున్న పటాన్ చెరువు, సంగారెడ్డి ఆందోళన నుంచి పోయినప్పుడే అనుకున్నారు అందరూ, అబ్బా మన నర్సాపూర్కు రాలేకపోయిండని. అదే మరి అదే ఇప్పుడు మళ్ళీ ఆ కోరిక ఈరోజు నెరవేరబోతుంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజలు కూడా ఉత్సాహంగా ఈ ఎన్నికల్లో పాల్గొని మరి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపడం సాధ్యం కాదు. ఎన్నికల్లో మీ నిర్ణయాన్నే ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారు. పిఠాపురం నియోజకవర్గాన్ని టెంపుల్ సర్క్యూట్ గా అభివృద్ధి చేస్తాం. జనసేన నేత అజయ్. మోదీ పీఎంగా 10 ఏళ్లు ఉండి ఏం లాభం లేదు, మళ్లీ ప్రధాని అయినా ఒరిగేదేమీ లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అధికారం కోసం రిజర్వేషన్లపై అసత్య ప్రచారాలతో అడ్డదారులు తొక్కుతున్న కాంగ్రెస్, శ్రీమతి తమిళిసై సౌందరరాజన్. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.